MLC ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీల కంటే ముందే కాషాయ పార్టీ ఎన్నికల కసరత్తు మొదలుపెట్టింది. ఇందులో భాగంగానే ఆ రెండు పార్టీల కంటే ముందే అభ్యర్థుల పేర్లను ప్రకటించింది. తెలంగాణలో త్వరలో జరగనున్న 3 MLC ఎన్నికలకు బీజేపీ అభ్యర్థులను ఖరారు చేసింది. 2 టీచర్, 1 గ్రాడ్యుయేట్ MLC ఎన్నికలకు క్యాండిడేట్ల పేర్లను కాషాయ పార్టీ ప్రకటించింది. నల్గొండ, ఖమ్మం, వరంగల్ టీచర్ MLC అభ్యర్థిగా సరోత్తంగా రెడ్డి, కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ టీచర్గా MLC అభ్యర్థిగా మల్కా కొమరయ్య, కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ గ్రాడ్యుయేట్ MLC అభ్యర్థిగా అంజిరెడ్డి పేర్లను బీజేపీ ఫిక్స్ చేసింది. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఆదేశాల మేరకు తెలంగాణ బీజేపీ చీఫ్ కిషన్ రెడ్డి అభ్యర్థుల పేర్లను అనౌన్స్ చేశారు.